ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ను స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా వార్డులో ఉన్న పేషెంట్లను ఒకరిని పలకరించి వైద్య సదుపాయాలు, డాక్టర్లు అందిస్తున్న సేవలు, మందుల పంపిణీ, పరిశుభ్రత తదితర అంశాలపై సమగ్రంగా వాకబు చేశారు. తర్వాత ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ హాస్పిటల్లో సదుపాయాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఆకస్మికంగా వచ్చాను. ఇక్కడ ఓపీల సంఖ్య పెరుగుతోంది, కానీ అంబులెన్స్ కొరత, RO plant, ultrasound machine, CT scan, MRI scan మిషన్లేమి వంటి సమస్యలు ఉన్నాయి. వీటిని త్వరలోనే ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పారు. ఈ పర్యటనలో హాస్పిటల్ సిబ్బంది, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యేతో పాటు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ రకంగా ట్రీట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి, ఏ రకంగా పబ్లిక్ తోటి ఇంటరాక్షన్ అవుతూ ఉన్నారు, పోతే హాస్పిటల్ పరిస్థితులు ఏంటి అనేది అలా నెలకోసారి, 2 మంత్స్కి ఒకసారి చెక్ చేద్దామనే ఉద్దేశంతో అందులో భాగంగా ఈరోజు హాస్పిటల్ రావడం జరిగింది. హాస్పిటల్లో పేషెంట్స్ అనేది గతంలో కంటే కూడా ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయితే బాగానే ఉంది. కాబట్టి ఇంకా కొంత మిషనరీ అనేది ఇక్కడ మాకు అవసరం ఉంది ఈ హాస్పిటల్కి. రెండోది అంబులెన్స్ ఒకటి, పోతే ఆక్సిజన్ ప్లాంట్ ఒకటి, జనరేటర్స్ ఒకటి, ఇటువంటివి కూడా ముందు ఎమర్జెన్సీగా రిపేర్లు చేయించుకొని ఇంకా ప్రజలకు, రోగులకు మెరుగైన సౌకర్యాలు అందించేదానికి అదొక రకమైన తీసుకోవాల్సిన చర్యలో మొదటి భాగం. రెండవది ఇక్కడ కావాల్సినటువంటి సిటీ స్కాన్ కానివ్వండి, పోతే అల్ట్రాసౌండ్ కానివ్వండి, ఎంఆర్ఐ కానివ్వండి, ఇటువంటి మిషనరీ కూడా లేకపోవడం వల్ల ప్రతి చిన్న ఆపరేషన్కి కూడా గుంటూరు లేదంటే ఒంగోలు లేదా విజయవాడ, హైదరాబాద్ అట్లా పోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అయితే రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మా మంత్రుల దృష్టికి తప్పకుండా మా మార్కాపురం యొక్క హాస్పిటల్ పరిస్థితిని వాళ్ళకు వివరించి తప్పకుండా శాంక్షన్స్ అనేవి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. అతి త్వరలో ఈ యొక్క హాస్పిటల్ రూపురేఖలన్నీ కూడా మార్చి బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్గా, ఇప్పటికే పేషెంట్లు కూడా చాలా ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి, ఎర్రగొండపాలెం నియోజకవర్గం, గిద్దలూరు నియోజకవర్గం నుంచి కూడా ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్స్ తీసుకుంటా ఉన్నారు. ఇది ఒక మంచి అచీవ్మెంట్. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, నమ్మకంగా మనకు వైద్యం చేస్తారు అనేటువంటి భావన ప్రజల్లో కలిగినందుకు ప్రజలందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇంకా మెరుగైన వైద్య సౌకర్యము, మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలన్నదే మా లక్ష్యంగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.